రాజు డాక్టర్ గారికి కాల్ చేసి ఇలా అడుగుతూ ఉంటాడు. డాక్టర్ గారు ఏమైంది చెప్పండి, మీ దీనికి ఇంకో సొల్యూషన్ ఉందా అని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న డాక్టర్ అయితే ఇంకో సొల్యూషన్ ఉంది, కానీ అది 50-50 ఛాన్సెస్, దీన్ని క్యారీ చేయడం చాలా కష్టం అని చెప్పి డాక్టర్ అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అదేంటి డాక్టర్ అలా అంటారు, ఎలాగైనా సరే మీరే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ వెతకాలి, ఎలాగైనా సరే నా భార్యని నా బిడ్డని ఇద్దరిని కూడా మీరే బ్రతికించాలి అని చెప్పి రాజు డాక్టర్తో మాట్లాడతారు. దాంట్లో డాక్టర్ అయితే చెప్తున్నాను కదా చేయగలను, కానీ ఇది 50-50 ఛాన్సెస్ అని చెప్పి డాక్టర్ అంటారు. దాంతో అక్కడ ఉన్న రాజు అయితే చా అంటూ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరిగేసరికి అక్కడ ఉన్న కావ్యని చూసి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి ఇక్కడికి ఎప్పుడు వచ్చావు నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఇక చాలు ఆపండి, జరిగిందంతా విన్నాను, నాకు అంతా తెలుసు అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాట వినగానే రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నాకు కవిగారు అంతా చెప్పారు, ఇప్పుడే కవిగారిని పిలిచి మొత్తం అంతా కూడా మాట్లాడాను, నాకు అంతా తెలిసిపోయింది అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాట వినగానే రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక కావ్య ఎంత బాధపడుతుందో ఏంటో అని చెప్పి రాజు అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అది చూసి కావ్య అయితే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా కడుపులో బిడ్డ బ్రతకదని, నా కడుపులో బిడ్డ బ్రతికితే నేను బ్రతకనని నాకు మొత్తం అంతా నిజం తెలిసిపోయింది రాజు అని చెప్పి రాజుతో మాట్లాడుతూ ఉంటుంది. అది విని రాజు షాక్ అవుతాడు.